నమస్తే, విజయం గ్రూప్స్ ఉచిత కోచింగ్ స్వాగతం. ఈరోజు ఒక ప్రత్యేక అంశం పైన మనం విశ్లేషణ చేద్దాం. గ్రూప్ వన్ ఒకటి రెండు మూడు సార్లు జరిగింది. మొదటి రెండు సార్ల కన్నా మూడోసారి అభ్యర్థుల సంఖ్య ప్రిలిమ్స్కు ఎక్కువగా హాజరు కావడం జరిగింది. గతంలో అరవై మూడు శాతం హాజరైతే అది డెబ్బై నాలుగు డెబ్బై ఐదు శాతానికి పెరిగింది. అంటే సుమారు మూడు లక్షల పైచిలుకు అభ్యర్థులు హాజరు కావడం జరిగింది. నాలుగు లక్షల మంది అభ్యర్థులు ప్రిలిమినరీ పరీక్షకు అప్లై చేసుకుంటే మూడు లక్షల పైన హాజరు కావడం జరిగింది. అంటే ఐదు వందల అరవై మూడు పోస్టులను గమనించినప్పుడు వన్ is to ఐదు వందల ముప్పై నుండి ఐదు వందల నలభై రేషియోలో ప్రిలిమినరీ పరీక్ష రాయడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో one is to hundred preliminary పరీక్షకు ఎంపిక చేయాలనే డిమాండ్ పెరుగుతుంది. దానికి కారణాలను విశ్లేషిస్తూ ఈ ఎంపిక విధానంలో పాటి అవలంబించే విధానం ఏంటిదనేది కూడా చర్చించే ప్రయత్నం చేస్తారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మొదటి గ్రూప్ వన్ పరీక్ష కావడం ఒకటైతే, నిరుద్యోగుల సంఖ్య గణనీయంగా ఉండడం రెండవ అంశం. అయితే ప్రభుత్వానికి వినతులు కూడా వెళ్తున్నాయి. పబ్లిక్ సర్వీస్ కమిషన్ మాత్రం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో చెప్పింది ఒకటి ఇష్టు యాభై నిష్పత్తిలో ఐదు వందల అరవై మూడు పోస్టులకు మనము ఇరవై ఎనిమిది వేల నూట యాభై మందిని మెయిన్స్కి ఎంపిక చేస్తామని జరిగింది. అయితే ఈ ఎంపిక విధానం పైన మనం సమగ్రమైనటువంటి విశ్లేషణ చేసినప్పటికీ కొందరు అభ్యర్థులకు కొన్ని సందేహాలు వ్యక్తం అవుతున్నాయి. అవి కూడా నివృత్తి చేసే ప్రయత్నం చేస్తారు. For example, R T O road transport officer, regional transport officer పోస్టుకు సంబంధించి క్వాలిఫికేషన్ ఏంటిది అంటే ఎవరు అర్హులు అంటే మెకానికల్ కానీ ఆటోమొబైల్ ఇంజనీరింగ్ ఉన్నటువంటి అభ్యర్థులు దానికి అర్హులు, లేదంటే దానికి ఈక్వలెంట్గా ఉన్నటువంటి డిగ్రీ ఉంటే అర్హులు అని నోటిఫికేషన్లో ఇచ్చారు. అభ్యర్థులు ఏంటంటే కొన్ని పోస్టులకు మేము అర్హులం లేము కాబట్టి ఆ ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుంది అన్నారు. సపోజ్ నేను హండ్రెడ్ పోస్టులకు తీసుకొని చెప్తాను మీకు ఈజీగా అర్థం కావడానికి. జోన్ వన్ ఒక హండ్రెడ్ పోస్టులు ఉన్నాయి అనుకుందాం. అంటే ప్రిలిమ్స్ నుండి మెయిన్స్కి ఎంపిక కావాల్సిన అభ్యర్థులు ఎంత? హండ్రెడ్ ఇంటూ ఫిఫ్టీ అంటే ఐదు వేల మంది అభ్యర్థులను మెయిన్స్కి ఎంపిక చేయాల్సిన అవసరం అవుతుంది. కానీ ఇక్కడ ఎలిజిబిలిటీ లేని పోస్టులో కూడా మనల్ని ఎంపిక చేస్తారా అంటే అట్లా ఎంపిక చేయరు. దాని ప్రాసెస్ వేరే ఉంటుంది. సపోజు ఈ ఆర్టీఓ పోస్టులే ఉన్నాయనుకుందాం. గమని ఆర్టీఓ పోస్టులను గమనించినప్పుడు మల్టీ జోన్ వన్లో రెండు ఉన్నాయి అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం కావడానికి, అంటే రెండు పోస్టులకు సంబంధించి నేను ఒక అభ్యర్థిని నేను గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాయడం జరిగింది. అంటే ఈ నాకు మెకానికల్ కానీ ఆటోమొబైల్ ఇంజనీరింగ్ లేదు, అంటే నేను ఆ ఆర్టీఓ పోస్టులకు నేను ఎలిజిబుల్ కాదు కాబట్టి మిగిలిన ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్? తొంభై ఎనిమిది పోస్టులకు. తొంభై ఎనిమిది పోస్టులకు నేను ఎలిజిబుల్ కాబట్టి నేను అంటే నా ర్యాంక్ ఎంతలోపు రావాలి? తొంభై ఎనిమిది ఇంటూ యాభై అంటే నాలుగు వేల తొమ్మిది వందల ర్యాంకు లోపు వస్తే నేను ప్రిలిమ్స్ అర్హత సాధిస్తాను, నేను జనరల్ అభ్యర్థిని అయితే. అలా కాదు, రిజర్వేషన్ ఉందనుకో, బీసీబీ రిజర్వేషన్ ఉందనుకుందాం. బీసీబీ రిజర్వేషన్కు జోన్ వన్లో ఒక ఐదు పోస్టులు ఉన్నాయి అనుకుందాం. అంటే ఎంతమంది ప్రిలిమ్స్కి ఎంపిక అవ్వడానికి అవకాశం ఉంటుంది? ఐదు ఇంటూ యాభై, రెండు వందల యాభై అభ్యర్థులు ఎంపిక కావాలి. రెండు వందల యాభై అభ్యర్థుల్లో కేవలం ఒక రెండు వందల మంది అభ్యర్థులే ఈ ఐదు వేల ర్యాంక్ వరకు ఉన్నారు. అంటే ఇంకెంత తక్కువ ఉన్నారు? యాభై మంది తక్కువగా ఉన్నారు. ఆ యాభై మందిని ఐదు వేల ఒకటో ర్యాంకు నుండి తీసుకుంటే ఆ తర్వాత ర్యాంకులో కనుక నేను ఐదు వేల పది, ఐదు వేల ఇరవైలో ఉంటే నన్ను కూడా ప్రిలిమ్స్కి ఎంపిక చేసే అవకాశం ఉంటుంది. అంటే ఇది ఒక రకమైన పద్ధతి, ఒక ప్రాసెస్ అనేది ఫాలో అవుతారు. ఒక ఫార్ములా తయారు చేసి కంప్యూటర్ అల్గారిథం ద్వారా ఇది సెలక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. సరే, ప్రిలిమ్స్కు వన్ is to hundred తీసుకుంటారా, వన్ is to fifty తీసుకుంటారా అనేది ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దానిపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. వన్ is to hundred తీసుకున్నా పెద్దగా ఇది క్వాలిఫై అయినంత మాత్రాన మెయిన్స్ వస్తానే లేదు, అట్లనే ఉండరు అని కూడా చెప్పలేము. తక్కువ మంది ఉంటారు, కనీసం అందులో పది ఇరవై మంది ఉండవచ్చు, ఉంటుండవచ్చు. కానీ సీరియస్గా చదువుకునే అభ్యర్థులు ఆందోళన చెందాల్సిన అయితే అవసరం అయితే లేదని భావిస్తున్నాను. Thank you very much.